తల్లి తలుచుకుంటే సెట్ లైట్లో వెళ్ళి శత్రువుల్ని పాపగలదు. తల్లి తలుచుకుంటే బిడ్డకి పాలు ఇవ్వగలదు. సీయోనుకొండ తల్లిగారు తలుచుకుంటే మన ప్రాణాల గురించి దేవుడి దగ్గర ప్రార్థన చేయగలరు. హల్లెలూయా. ఒక గంట 2 గంటలు కాదండి, కీర్తన భాగంలో చెప్పినట్టుగా దివారాత్రులు ధ్యానించువాడు ధన్యుడు అన్నట్లుగా తల్లిగారు దివారాత్రులు ఎవరి గురించో కాదు, మీరు చెప్తారో లేదో నాకు తెలియదు, నా బ్రతుకు దినములన్నీ కూడా మరి తల్లిగారి యొక్క ప్రార్థన వల్ల ఈరోజు నేను సజీవ లెక్కలో ఉండగలిగాను. హల్లెలూయా. నా ప్రాణాల్ని దేవుడి దగ్గర కొట్లాడి ఈరోజు మీ ముందు ఉంచింది ఖచ్చితంగా. అలాగే ఒక స్త్రీ గురించి మనం చెప్పుకుందాం. ఆవిడ పేరు అన్నా జార్విస్ అని ఒక వ్యక్తి ఉంది. ఆవిడకి 11 మంది, ఆవిడ తల్లి గారికి 11 మంది పిల్లలైతే 11 మందిలో 7 చనిపోయారు. ఆవిడకి చనిపోతే ఈ యొక్క నలుగురు పిల్లలు మాత్రమే మిగిలేరు. అందులో ఈ జార్విస్ అనే ఆవిడ, అన్నా జార్విస్ అనే ఆవిడ ఒక ప్రత్యేకత అనమాట. నలుగురిలో ఉన్నప్పుడు తల్లిగారి యొక్క కృంగుదల, తల్లిగారి బాధ, ఇది ఇప్పుడుది కాదు, 1914లో జరిగిన సంగతి ఇది ఖచ్చితంగా. ఆ తల్లి ఎంత వేదన, ఒక బిడ్డ చచ్చిపోతేనే ఎంతో వేదన కదా. తల్లి ఎంత వేదన కలిగేదంటే చాలా కృంగిపోయేదంట తల్లి. ఈవిడ చూసి నా తల్లి ఇంత వేదన పడుతుంది, ఇంత బాధపడుతుంది అని చెప్పేసి నా తల్లికి ఒక ప్రత్యేకత ఉండాలి అని చెప్పి అనుకుంది. ఎవరికైనా కష్టం వస్తేనే ఆ యొక్క విలువ తెలుస్తుంది. ఆ తల్లిగారు ఆ బిడ్డలను పోగొట్టుకుంది కాబట్టి నాలాంటి వాళ్ళు ఎంతమంది బిడ్డలను పోగొట్టుకుంటున్నారు అని చెప్పేసి ఆ తల్లిగారు ఆమె లాంటి వాళ్ళ గురించి ఎంతో మంది గురించి ప్రార్థన చేసేదంట. అలాగే ప్రార్థన చేసి అలాగే వేదంతో ఆ తల్లిగారు చనిపోతే అప్పుడు ఈ అన్నా జార్విస్ అన్న ఆవిడకి ఒక ఆలోచన వచ్చింది. ఏమనంటే, నా తల్లి చనిపోయింది, ఎంతో మంది చనిపోతారు, అంతా ఉంటుంది, కానీ ఒక ప్రత్యేకత ఉండాలి అని ఆమె ఈ యొక్క మదర్స్ డేని చెప్పిందంట. అయితే ఆ ప్రెసిడెంట్ గారికి, ఆ రోజుల్లో అమెరికా ప్రెసిడెంట్ గారికి, ఆయన పేరు వుడ్రో విల్సన్, అతని పేరు అతనికి చెప్పి మీరు ఏ విధంగా అయినా సరే మదర్స్ డే అని చెప్పాలి అని చెప్పి ఆ ప్రెసిడెంట్ గారికి చెప్తే ఆయన అనౌన్స్ చేశారంట, ఎప్పుడు కూడా మే నెల రెండో వారం రెండో ఆదివారం రోజున ఈ ప్రత్యేక దినాన్ని జరుపుకోవాలని. అంటే మన పూర్వీకులు, మనం అప్పుడు పుట్టలేదు, అంత ప్రత్యేకంగా జరుపుకోవాలి, గుర్తించాలి ఆడవాళ్ళని. ఆడవాళ్ళంటే చాలా చులకన, ఇప్పటికీ చెప్తా నేను, సమానం అంటారు, ఇంట్లో కూడా సమానత్వం లేదు. ఏది కొంచెం మనం పైకి వెళ్ళినా సరే ఓర్చుకోలేరు. ఖచ్చితంగా నేను ప్రేమిస్తున్నానంటారు, అన్నీ అంటాం, అన్నీ చేస్తాం, కానీ దేవుని ప్రేమ ఎంతో గొప్పది. నిజంగా ఆడవాళ్ళ గురించి చెప్పుకోవాలనంటే నాకు నేను చెప్పడం గొప్ప కాదు, కానీ చాలా నేను ఒక అమ్మాయిగా పుడతానికి నేను చాలా గర్వపడతాను అన్నమాట. ఎంత అంటే అంత గర్వపడుతూ ఉంటాను. ఎందుకంటే ఆడవాళ్ళ గురించి ప్రార్థన చేయటం కోసం, ఆడవాళ్ళ సమానత్వం కోసం, ఆడవాళ్ళు ఎంత వేదన కలిగి ఉంటారు, భర్తలతో నలిగిపోతూ ఉంటారు, చాలా వేదన పడుతూ ఉంటారు, బయటికి రాలేని పరిస్థితి. చెప్పాలంటే చాలా మందికి ఎన్నో గొప్ప పనులు చేయాలని ఉంటుంది. ఈరోజు వాళ్ళు జెట్ ఫైటర్లు వెళ్ళి శత్రువుల్ని రూపుమాపారు అని అంటే వెనక ఎంత ప్రోత్సాహం కావాలండి. ఆడవాళ్ళకి చాలా ధైర్యం కూడా. వాళ్ళు ఫ్లైట్ నడపగలరు, బిడ్డకి పాలు ఇవ్వగలరు, బిడ్డ ప్రాణం మీదకి వచ్చినప్పుడు ప్రార్థన చేయగలరు. ఒక తల్లి చెప్తుంది, నా బిడ్డ పుట్టిన తర్వాత నా బిడ్డ మాట్లాడలేదు, నా బిడ్డ అందరిలాగా ఉండలేదు అన్నప్పుడు, ఈ సెంచరీలోనే ఇప్పుడే ఆవిడ బాగా చదువుకున్న వ్యక్తి, సరిగ్గా తెలుగు రాదు, అయినా తన బిడ్డ పుట్టినప్పుడు ప్రభు దగ్గర కొట్లాడిందంట, ప్రార్థన చేసిందంట. ఇప్పుడు ఆ బిడ్డకి 4 సంవత్సరాలు. ఎంతో మామూలుగా అంటే నార్మల్గా బిడ్డలందరూ ఎలా ఉంటారు, నా బిడ్డ కూడా ఈరోజు అలా ఉంది. ఇది కేవలం ప్రార్థన ద్వారాగానే మేము సేవ చేస్తున్నాం. ప్రభు వాళ్ళ భర్త గారితో చెప్పిందంట, నువ్వు సేవ చూసుకో, నేను బిడ్డను చూసుకోవాలి, ఎందుకంటే తల్లి చాలా ముఖ్యం అన్నప్పుడు అప్పుడు ప్రభు వారు ఆమెతో మాట్లాడారంట. ఏమనంటే, నువ్వు నా పని చేస్తే నేను నీ బిడ్డ పని చేస్తా. హల్లెలూయా. ఎప్పుడైతే మాట్లాడారో అన్నీ తీసి పక్కన పెట్టేసి దేవుని సేవలో ఉంటారు. అలాగే ఎన్నో బాధలు, ఎన్నో ఇరుకులు ఉంటాయి తల్లిగారికి, బిడ్డల గురించి, ఇంటి గురించి ఎన్నో ఉంటాయి. అయినప్పటికీ వాటన్నిటినీ పక్కన పెట్టి ఒక్క రోజు కూడా కనీసం ఆగకుండా పిల్లలు పెళ్ళిళ్ళు పెట్టుకున్నా, ఏమైనా వాళ్ళకి సిజేరియన్లు చేసిన, వాళ్ళ హాస్పిటల్లో ఉన్నా సరే ఏ వారం కూడా తల్లి ఒక్క వారం కూడా ఆబ్సెంట్ లేకుండా మన మధ్యలోకి వచ్చి మనతోటి ఉండి మన కోసం ప్రార్థన చేస్తుంటే ఈరోజు స్త్రీలమైన మనం ఎలా ఉన్నామండి? చేసిన మేళ్ళకి కృతజ్ఞత కలిగి ఉన్నామా లేదా? లాస్ట్ ఇయర్ చక్కగా ఆ రోజు నాకు మ్యారేజ్ డే వచ్చింది, మ్యారేజ్ డే. అదే రోజు మనకి మదర్స్ డే కూడా వచ్చింది కాబట్టి చక్కగా కేక్ కట్ చేసుకొని చాలా నేను ఎంత అంటే చాలా సిక్ అయి ఉన్నా లాస్ట్ ఇయర్. అసలు నేను బ్రతుకుతానా లేదో నాకే విశ్వాసం లేదు. చాలా ఎంత అంటే మీరందరూ చూసారు కూడా లైవ్లో, అంత ఇదిగా ఉన్నాను. ఈరోజు చూస్తే సంవత్సరం తిరగక ముందే నిజంగా దేవుడు అన్ని బ్లడ్ టెస్ట్లన్నీ నార్మల్ ఎలా వచ్చినాయి నాకు తెలియదు. అసలు నేను ఎన్ని చిట్కాలు చేసుకున్నప్పుడు, వాకింగ్లు చేసుకున్నప్పుడు ఎప్పుడు నార్మల్ రిపోర్ట్లు రాలా. కానీ అసలు ఇప్పుడు చూస్తే అన్ని నార్మల్ రిపోర్ట్లు. అంటే ప్రార్థన. హల్లెలూయా. ఒక్కసారి చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని.
మహిమపరుద్దాం. తల్లిగారి ప్రార్థన జెట్ ఫ్లైట్ల కంటే కూడా నా తల్లి గొప్పది. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళేమో బుద్ధి బలంతో తల్లిగారు గెలిస్తే వాళ్ళు ఆలోచన అనే జ్ఞానంతో వాళ్ళు గెలిచారు. ఎవరిది కాదు, కానీ ప్రార్థన అనేది చాలా ఎవరు చేయలేరమ్మా. గంట కూర్చొని కన్నీరు కారవమ్మా, నీకు 1,00,000 రూపాయలు ఇస్తాం, కోటి రూపాయలు ఇస్తాం అంటే కన్నీళ్ళు వస్తాయా? రావు. ఎన్నైనా చేయగలుగుతాం, యుద్ధాలు చేయగలుగుతాం, ఎన్నైనా చేయగలుగుతాం, కానీ ప్రార్థన అందరూ చేయలేరు. హల్లెలూయా. కొంతమందే, ఎవరో ఒక్కళ్ళు ఎక్కడో దోలాడుకోవాలి. అలాంటి వారు మన సియోనుకొండ తల్లిగారు అని చెప్పడానికి ఎటువంటి ఆటంకం లేదు. అమ్మ, మీ పిల్లలకే కాదు మీరు తల్లి, మా అందరికీ కూడా నిజంగా మీరు తల్లి. మాకు జన్మనిచ్చింది ఒక తల్లి అయితే మమ్మల్ని పెంచి ప్రతిరోజు దేవుడి దగ్గర మా ప్రాణాల కోసం, మా క్షేమం కోసం ప్రార్థన చేస్తుంది సియోనుకొండ ప్రార్థన మందిర ప్రేమలతమ్మ గారని చెప్పడానికి ఎటువంటి ఆటంకం లేదని ప్రభు పేరిట మీ అందరికీ మనవి చేసుకుంటూ గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.